వాడు ఎవరి బుద్ధి లేనివాడు అంటే మద్యముతో మత్తుడైన వాడు. అందుకే వాక్యము మద్యముతో మత్తులై ఉండొద్దు. వేరొక ఆత్మ కాదు నీకు కావాల్సింది, పరిశుద్ధాత్మ కావాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మని కూడా ద్రాక్షారసంతో పోల్చాడు. అది పాయింట్. అసలు అది చాలామంది కన్ఫ్యూజ్ అవటానికి కారణం ఏంటంటే, వేరొక ఆత్మని ద్రాక్షారసముతో పోల్చాడు, మద్యముతో పోల్చాడు. దేవుని ఆత్మని కూడా మద్యముతో ద్రాక్షారసంతో పోల్చాడు. నువ్వు గమనించాలి ఈ రెండిట్లో వ్యత్యాసం. అందుకే సామెతలు అందులో ఆ మాట రాసింది. ఏమన్నాడు? కృంగిపోయిన వారికి, ఆ మాట చదవండి, ఏమన్నాడు? ప్రాణము పోవుచున్న వారికి మద్యాన్ని ఇవ్వండి. మద్యాన్ని, ప్రాణం పోతుంది, ఆత్మీయంగా చచ్చిపోతున్నారు, వాళ్ళకి ఆత్మ అవసరము. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ అందుకని తక్కువ కాకూడదు అన్నాడు. సమ్మిళిత ద్రాక్షారసం అందులో వెలితి పడకుండునుగాక. సంఘమునకు ప్రధానము మధ్యలో, సంఘం మధ్య నడిబొడ్డులో ఏముండాలి? ఆత్మ ఉండాలి. దేవుని నామానికి స్తోత్ర. పరిశుద్ధాత్మ శక్తి ఉండాలి, పరిశుద్ధాత్మ ప్రభావం ఉండాలి. అదే దాని అర్థం. నీ నాభీ దేశము మండలాకార కలశము సమ్మిళిత ద్రాక్షారసం అందులో వెలితి పడకుండును గాక అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మ వెళ్ళిపోకూడదు. దావీదు అందుకే ప్రార్థన చేశాడు, నీ పరిశుద్ధాత్మను నా నుంచి తీసేయొద్దయ్యా.